అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ ప్రోగ్రామ్ చేసుకోవడం గల ముఖ్య కారణం ఏంటంటే, ఈరోజు మన హిమోఫిలియా హిమో హిమోఫిలియా ఇండియాని ఈ haemophilia federation India founder late Shri Ashok Bahadur Varma గారి జయంతి సందర్భంగా ఈరోజు మనం ఈ ప్రోగ్రాన్ని కండక్ట్ చేసుకుంటున్నాము. కరీంనగర్ గవర్నమెంట్ ఆసుపత్రిలో డాక్టర్ బండి సుమన్ గారి సారథ్యంలో హెమటాలజిస్ట్, జనరల్ మెడిసిన్ అండ్ మన జితేందర్ సార్, రాజేంద్ర ప్రసాద్ సార్ గారి ఆ- ఆధ్వర్యంలో మనం ఈ ప్రోగ్రామ్ రన్ చేసుకుంటున్నాం. అయితే ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రభుత్వ ఆసుపత్రుల్లో మనకి ఫ్యాక్టర్ కొరత ఉంది. దానికి గాను మరియు మనకి ఇంటాస్ ఫౌండేషన్ వారు ఫ్యాక్టర్ ఎయిట్ థౌజండ్ ఐయు చొప్పున, ఒక్కొక్కరికి థౌజండ్ ఐయు చొప్పున ఫౌండేషన్ వారు మనకి ఈ ప్రోగ్రామ్ని ఆ, పంపిణీ కార్యక్రమం కూడా జరుగుతుంది. దాంతోపాటు ఫిజియోథెరపీ కిట్లు కూడా ఈరోజు ఈ ప్రోగ్రాంలో మనకి ఆ, పంపిణీ చేయడం జరుగుతుంది. అందుకు గాను ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేయడానికి చీఫ్ గెస్ట్ వచ్చిన బండి సుమన్ గారికి మరియు కరీంనగర్ వైద్య సిబ్బంది మొత్తానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. దాంతోపాటు ఈ రోజు ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అయిన పేషెంట్ సంఖ్య యాభై ఎనిమిది మంది. సో యాభై ఎనిమిది మందికి ఒక్కొక్కరికి వెయ్యి యూనిట్లు చొప్పున యాభై ఎనిమిది వేల యూనిట్లు ఇంటాస్ ఫౌండేషన్ వారు మనకి ఈ రోజు పంపిణీ చేశారు. దానికి గాను అందరికీ ఆ, ఫౌండేషన్ చే- సభ్యులకి, వారి ప్రతినిధులందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా వచ్చిన బండి సుమన్ గారికి, రాజేంద్ర ప్రసాద్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆర్ఎంఓ ఆర్ఎంఓ నవీన మేడం గారికి, సూపరింటెండెంట్ వీరారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ప్రోగ్రామ్ మాకు ఆర్గనైజ్ చేసుకోవడానికి మాకు ఈ హాల్ ఇచ్చినందుకు ప్రత్యేకంగా వారికి రుణపడి ఉంటాం సార్. Thank you, ధన్యవాదాలు.